యానాం పరిపాలనాధికారి కార్యాలయం ఎదుట చేపలు విక్రయించే మహిళలు మార్కెట్లో సమస్యలు పరిష్కారం కోరుతూ శుక్రవారం ఆందోళన నిర్వహించారు. పరిపాలనాధికారి కార్యాలయం ఎదురుగా రోడ్డు మీదే చేపల బుట్టలతో తమ సమస్యలు పరిష్కరించాలని నిరసన తెలియజేశారు. మార్కెట్లో సమస్యలు పరిష్కరించాలని ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోవడం లేదని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక municipal incharge commissioner Khandavalli Ramakrishna, SI Muruganandan సంఘటనా స్థలానికి చేరుకుని ఆందోళన కార్యక్రమం సంఘటనా స్థలానికి చేరుకుని ఆందోళన చేస్తున్న మహిళలతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మహిళలు మార్కెట్లో సమస్యలను అధికారులకు విన్నవించారు. మార్కెట్లో మ్యాటులు లేక ప్రమాదానికి కొనుగోలుదారులు ప్రమాదాల పాలవుతున్నారని, నిత్యం ఎవరో ఒకరు గాయాల పాలవుతున్నారని అన్నారు. జారిపడకుండా వెంటనే మ్యాటులు వేయాలని, రాత్రి సమయంలో జరుగుతున్న దొంగతనాలను అరికట్టాలి, మార్కెట్లో దాచుకున్న చేపలను దొంగలు అపహరించుకుపోతున్నారని, సాయంత్రం సమయంలో మందుబాబులు మార్కెట్లో మద్యం సేవించి వికృత చేష్టలు చేస్తున్నారని అన్నారు. మార్కెట్ చుట్టూ గ్రిల్స్ ఏర్పాటు చేయాలని, డ్రైనేజీ సమస్య పరిష్కరించాలని, కుళాయిలు, ఫ్యాన్లు, చేపలు శుభ్రం చేస్తున్న వారికి షెడ్డు నిర్మాణం చేయాలని కోరారు. యానాం మార్కెట్లో మాత్రమే చేపలు విక్రయించాలని, బయట ప్రాంతాలలో చేపలు విక్రయించకుండా కట్టడం చేయాలని అన్నారు. ఇన్ఛార్జ్ మున్సిపల్ కమిషనర్ ఖండవల్లి రామకృష్ణ వారం రోజుల్లో సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. అయితే మార్కెట్లో సమస్యలు పరిశీలించేందుకు వెళ్లిన అధికారుల ముందే ఒక మహిళ జారిపడి గాయాల పాలైంది.
కానీ తాగినోళ్ళకి పనిచేస్తుందండి మార్కెట్. ఎవరు కూడా అరికట్టడం లేదండి.
ఇక్కడే షెడ్లు చేస్తారు.
మాకు మార్కెట్ కట్టినప్పుడు
అలా అని కాదు, ఇప్పుడు మీకు ఎన్ని అడుగులు ఉండాలి ఇక్కడ నుంచి? అలా కదమ్మా, ఇప్పుడు మీకు రోడ్డు మీద ఉన్నాం కదా, లాస్ట్ ఇది ఆగ్నేయం, కోర్టు ఇదే కదా, కోర్టు ఇదే కదా, ఇది ఆగ్నేయం. ఆగ్నేయం అంటే ఇది క్లోజ్ చేసుకున్నా మీకు ప్రాబ్లం ఉంది. మీకు ఇక్కడ షెడ్లు
అది పేపర్ మీద రాసుకోండి, రికార్డ్ అవుతుంది మళ్ళీ.
ఇంకా కొంచెం గోల చేయాలి.
రాసుకున్నాను. చెప్పండి, వన్ బై వన్ చెప్పండి, వన్ బై వన్ చెప్పండి. పేపర్.
మా మార్కెట్ కట్టిన కాడి నుంచి అండి, మా మార్కెట్ కట్టిన కాడి నుంచి మేము మా సమస్యలు బోల్డు సమస్యలు అండి.
గట్టిగా.
మేము ఆర్ఈ గారి ఆఫీస్కి, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి చాలా కంప్లైంట్లు ఇవ్వటం జరిగిందండి. చేపలు అయ్యి పోతున్నాయండి. చేపలు ఒక్కోసారి 15,000 20,000 రూపాయలు చేపలు పోటు రోజులు ఉన్నాయండి. అలాగని కంప్లైంట్లు ఇచ్చినా మమ్మల్ని ఎవరో పట్టించుకోవట్లేదు. మాకు ఒక కుళాలు లేవండి, ఒక కరెంట్ లేదు, మార్కెట్లో మ్యాటీలు లేవండి. మేము ఇలాగ ఎన్నో సమస్యలు చొప్పునా సరే మమ్మల్ని పట్టించుకోవట్లేదండి. ఈ రైతు సైట్కి అలవాట్లేదండి. మా మార్కెట్లో కుళాలు లేవండి, నీళ్ళు లేవు. ఇవన్నీ ఎన్నోసార్లు మేము ఐస్ ఫ్యాక్టరీ కూడా లేదండి. ఎన్నో సమస్యలు చొప్పునా కానీ మమ్మల్ని పట్టించుకోలేదండి. ఇవాళ మా ఆర్ఈ గారు ఆఫీస్కి వెళ్ళి మేము చేపలు కూడా అక్కడ ఇట్టేయడం జరిగిందండి. అక్కడ ఇట్టేసిన తర్వాత అగో ఆర్ఈ గారు వచ్చి మాకు మా సమస్యలు మీకు వారం రోజుల్లో తీరుతామని అన్నారండి.
10 రోజుల్లో తీరుస్తామన్నారండి. ఇప్పుడే నలుగురు అడిపోయాను.
ఇప్పుడు ఇవాళ నలుగురు అడిపోయారండి.
ఆయన చూడగానే ఒక ఆవిడ పడిపోయిందండి.
ఒక అతనికి అయితే చెయ్యి ఇరిగిపోయిందండి. 1,50,000 రూపాయలు చెల్ల భద్రాసిపోయిందండి.
ఇవాళండి, ఇవాళ పడిపోయింది.
మాకు మార్కెట్లో ఎవ్వరూ రావట్లేదండి.
మా మార్కెట్ అమ్మే ఆవిడ కూడా ఇప్పుడే ఆర్య గారు వచ్చినప్పుడు పడిపోయింది.
పురుగులు పుచ్చిపోతున్నాయండి. కడిగే వాళ్ళు కూడా పడిపోతున్నారు, కడిగే వాళ్ళు కూడా పడిపోతున్నారండి.
పురుగులు కూడా వచ్చేస్తున్నాయండి మార్కెట్. వచ్చినప్పుడు కడుగుతున్నారండి. అదైనా మేము పురుగులు కట్ట వచ్చేసిన తర్వాత మేము గోలట్టుగా గోలట్టుగా ఏ మహానుబాబు సెల్లో తీసుకెళ్తున్నారండి. తీసుకెళ్ళి ఎవరో ఒకరు కంప్లైంట్ ఇస్తుంటే అండి వచ్చి కడుగుతున్నారండి. ఆ కడిగి ఆ బీసింగ్ అయినానండి, గవర్నమెంట్లో డబ్బే లేదంటే బీసింగ్ తయారు ఎన్నాళ్ళ జిమ్మి బీసింగ్ కూడా లేదండి. ఏదో మొక్కుబడికి 10 రోజులకి 5 రోజులకి ఏదంత అంత జిమ్ముతున్నారండి బీసింగ్. రోజుకొకళ్ళు జారిపోతున్నారండి, రోజుకొకళ్ళు జారిపోతున్నారండి, రోజుకొకళ్ళు జారిపోతున్నారండి. అగో ఇప్పుడు అక్కడ ఆఫీస్ నుంచి మేము వచ్చిన తర్వాత ఇప్పుడే మా సంఘంలో ఆవిడ ఒక ఆవిడ అదిగో పడిపోయి మక్కి తగిలేసిందండి.
ఆవిడ కాదు మొగ బయటపోవడం ఇక్కడ.
ఓ మగతనేమో పొద్దుట మగతను నడిపాడండి. ఆ బాత్రూమ్కి వెళ్తున్నాం అనుకోండి, ఆ బాత్రూమ్ దగ్గర చెట్లన్నీ జీబురమంటా ఉంటున్నాయని భయం వేసేస్తుందండి. అవన్నీ ఇలాగ రాలిపడి మన పాములు కొట్టానండి, పచ్చ పాములన్నీ పక్కకు పడిపోయినాయండి. ఆ బాత్రూంలోంచి కూర్చుని తలుపేసి కూర్చోటానికి కూడా వెళ్ళిన ఆడవాళ్ళకి భయం వేస్తుందండి.
నా నడువే చిట్లిపోయింది. అది ఆడోళ్ళతో మగవాళ్ళతో తెలుస్తుంది బాత్రూమ్.
లైట్లు లేకండి భయం వేసి ఏ గోడల మీద ఏం పాకొచ్చేస్తాయని తలుపులు కూడా వేసుకోకపోతే ఒక రోజు రెండు మగతనం ఇద్దరు మగోళ్ళు అండి, అయ్యే మగోళ్ళు బాత్రూమ్ డోర్లు ఎలా తీస్తారండి. దానికి ఉదాహరణ నేనేనండి, నేనే ఉన్నానండి అయ్యాల బాత్రూంలోనండి.